It's good thing that's are happening. ఇన్ని మిస్హ్యాప్స్లో అదొక్కటి ఆనందపడగలిగే విషయం. అండ్ మెయిన్ రీజన్ ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ రీజన్ అంటే, ప్లీజ్ నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. Please understand, there is a lot of misinformation, there is a lot of false allegation, wrong అంటే మిస్కమ్యూనికేషన్ వల్ల కూడా చాలాసార్లు జరుగుద్ది. So I just want tell, I don't want blame any department or any particular political leader or the government. In fact government we're very very happy because you know మాకు theatre special prices ఇచ్చారని we're actually very happy with them.
It took me some time to center myself. First, thank you, thank you for all the press for coming here and supporting us.
So ఇది ఏ ఇండివిజువల్కి సంబంధించిన విషయం కాదు.
I just first like to say sorry for being a little late for now every second.
I just want to address everybody that there is a lot of misinformation.
I'm wishing him a speedy recovery.
నేను ఇలా బిహేవ్ చేశాను, నేను అలా అన్నాను, నేను ఇలా చేశాను అనేది wrong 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 allegation.
సేఫ్గా చూసుకోవాలి అందరూ ఒక being a little late, నా life wrong allegation time to center myself.
I'm feeling extremely condolences to the family.
How do you
Say I really wish I'm you know I'm having I'm having అంతే humiliating humiliating and character assassination.
one having అంతే. Patient about
నేను ఇరవై ఏళ్ళుగా నేను ఎప్పుడు ఇలాంటి ఇష్యూలో ఇరవై ఏళ్ళుగా నన్ను చూస్తున్నారు కదా, నేను ఎప్పుడైనా ఇలా చేస్తానా, ఇలా అంటానా, ఇలా మాట్లాడగలనా? అలా అన్నప్పుడు చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే ఓకే అది ఫ్లోలో చెప్పచ్చులే, అది it's okay. Anyways జరిగిందంతా మాత్రం చాలా there is a lot of wrong information going on, there is lot of misinformation, lot of false allegation, especially నా క్యారెక్టర్ అసాసినేషన్ చేసేసరికి. సార్ నేను సినిమా చేసి సినిమా చాలా పెద్ద సక్సెస్ అయ్యి ఉండి ఆ సక్సెస్ అంతా
నా లైఫ్
పదిహేను రోజులుగా నేను ఇక్కడే కూర్చుని అన్ని functions, అన్ని ప్రోగ్రామ్స్, అన్ని సెలబ్రేషన్ అన్ని రియల్లీ విష్ చేసేసుకుని అన్ని క్యాన్సిల్ చేసుకుని ఒక్కనే కూర్చుని అరే ఇలాంటి టైం ఎలా ఉండేది, నేను ఎలా ఉండాల్సిన టైం ఇలా అయిపోయింది అంటే నేను ఒక్కనే కూర్చుని పదిహేను రోజులు ఇంట్లో ఎక్కడికి వెళ్ళబోతున్నా, నా ఆఫీస్కి వెళ్ళబోతున్నా.
I'm feeling extremely అన్ని మాక్సిమం క్యాన్సిల్ పబ్లిక్ ఫంక్షన్స్ ఇక్కడ హ్యూమిలియేటింగ్ అండ్ క్యారెక్టర్.
నేను సొంతగా సినిమా తీసా, ఒక సినిమా తీసిన సినిమా మూడేళ్ళు కష్టపడి తీసిన సినిమా థియేటర్లో ఎలా ఉందో కూడా నేను చూడలేదు ఇప్పటి వరకు. నేను నా సినిమా థియేటర్లో ఎలా ఉందో చూడలేదు నేను. And that's my biggest education. మీరు రాబోయే సినిమాలు నేను ఎలా తీయాలి, it's my learning curve. నాకు చాలా ఇంపార్టెంట్ నేను థియేటర్లో చూడటం, నేను నేర్చుకుంటా సినిమాని. నేను మీకు నెక్స్ట్ ఇవ్వాలంటే సినిమా నేను అలాంటి నేనేం చెప్తున్నానంటే ఇలాంటి టైంలో కూడా నేను ఒక్కనే ఇంట్లో పదిహేను రోజులు కూర్చుని అరే అరే it's okay అయ్యేది అయింది, it's okay, మన తప్పేం లేదు అంటే డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేదు, ఇట్స్ నా ప్రెమిసెస్లో అయింది కాబట్టి I am extremely apologetic for what has happened. అలాంటిది ఇలా పదిహేను రోజులు కూర్చున్న తర్వాత మీరు ఇలా అన్నారంట, మీరు అలా అన్నారంట, కాళ్ళు చేతులు ఇరిగిపోతే పర్లేదు అన్నారంట అంటే డెఫినెట్లీ చాలా బాధ వేస్తుంది. అందులో ఏంటి ఒక నేషనల్ మీడియా ముందు ఇలా మాట్లాడతాం అనేది నా క్యారెక్టర్ అసాసినేట్ చేసినట్టు కదా దేశం ముందు. అరే నేను కష్టపడిందే ఈ మూడేళ్ళు తెలుగు వాళ్ళకి, నా ఆడియో ఫంక్షన్ చూడండి నేనేమన్నాను, నా సినిమా చూడండి అది అన్నాను, నేనేమన్నాను, అరే మన తెలుగు వాళ్ళు పరువు తీసి ఎక్కడో నిలబెడదామని ఒక అటెంప్ట్తో చేశాను. అలాంటిది నేను అంత ప్యూర్ ఇంటెన్షన్తో చేస్తే నేను ఇలా చేశాను అలా చేశాను, నా మీద ఫాల్స్ ఎలిగేషన్ నాకు ఎంత బాధ వేస్తుంది. This is personally mean to I mean to nobody, I respect everybody. నేను అసలు ఇదేం పర్సనల్ అటాక్ కాదు, ఏమీ కాదు. నేను జస్ట్ నా గురించి ఫామ్ అవుతున్న ఇన్ఫర్మేషన్ పీపుల్కి చెప్దామని, దట్ ఇలా జరుగుతుంది, ఇది నిజం కాదు, దయచేసి అర్థం చేసుకొని చెప్పడానికి. అండ్ ఒక సిరీస్ ఆఫ్ ఈవెంట్స్లా చెప్తాను జరిగిన విషయం.
ఏమంటే జరిగిన విషయం చాలా అన్ఫార్చునేట్. నేను గత మూడేళ్ళుగా ఈ సినిమా చూసి థియేటర్లో చూస్తేనే నాకు తెలుస్తుంది, అంటే నేను ఇన్ని ఇన్ని కోట్లు పెట్టి అమ్మాం కదా సినిమా, నాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సినిమా ఎలా ఉంది అది థియేటర్లో చూస్తే నా త్రీ ఇయర్స్ ఎఫర్ట్, అది అది జస్ట్ ఒక షో కాదు, నాకు ఎమోషనల్గా అది త్రీ ఇయర్స్ ఎఫర్ట్. అసలు ఏమవుతుంది నా future, you know it's like make or break moment for me. So అలాంటి ఇన్ఫర్మే అలాంటి ఇంపార్టెంట్ పాయింట్లో నేను వెళ్తూ నేను అదే ఆలోచించాను తప్ప నేనేమి ఇర్రెస్పాన్సిబుల్గా గత ఇరవై ముప్పై ఏళ్ళుగా నేను అదే థియేటర్కి వెళ్తున్నాను. బోల్డ్ సినిమాలకి వెళ్ళాను నేను అదే థియేటర్కి, నా సినిమాలు కాకుండా బయట సినిమాలకి వెళ్ళా. ఎప్పుడు ఏ ఏ ఇలాంటి